హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. మీ అందరూ కూడా బాగుండాలని అమ్మవారిని అయితే పూజిస్తున్నాను. ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరూ కూడా బాగుండాలి. నేనైతే ఈరోజు శ్రావణ మాసం మంగళవారం, శ్రావణ మంగళవారం నోమైతే నోచుకున్నానండి. ప్రతి పెళ్ళైన ముత్తైదువు కూడా తప్పనిసరిగా శ్రావణ మంగళవారం నోము నోచుకోవాలని మన ఆనవాయితీ అనమాట. అంటే సంవత్సరంలో ఒకరోజైనా, అది కూడా శ్రావణ మంగళవారం రోజు ఒక ఐదుగురు ముత్తైదువుల చేత ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిదట. ఆ ఐదుగురు ముత్తైదువులు కూడా ఎవరెవరో కూడా నేను ఈ వీడియో లాస్ట్లో అయితే చెప్తానండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, తెలుస్తుంది. అలాగే నేనైతే ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మంగళవారం నోము నోచుకుంటానండి. అది కూడా మొదటి శ్రావణ మంగళవారం అనమాట. నాకు ఏమైతే అందుబాటులో ఉన్నాయో వాటితోనే నేను చేస్తానండి. పెద్దగా హంగులు ఆర్భాటాలు ఏమీ అయితే చేయను అస్సలు. నా దగ్గర ఏముంటే వాటితోనే నేనైతే సింపుల్గా ఇలాగే చేసుకుంటాను. ఇంకొక విషయం అండి, ఇలా మంగళవారం జరగడం అది మంచిదో కూడా నాకు కాదో కూడా నాకైతే తెలీదు.
ఓయ్
మా బంగారు తల్లి ఉంది కదా, వచ్చేసి ఉదయం సర్దుకుంటుంటే వచ్చేసి అన్నీ గందరగోళం చేసేస్తుందనమాట.
ఏంటి తీయండి, ఏంటి తోసేసింది.
శ్రావణ మంగళవారం కదా, ఇలా నేలపై పసుపు కుంకుమ పడిందని కొంచెం బాధపడ్డాను మార్నింగ్. కానీ ఈవిడ మా బంగారు తల్లి, అలాంటప్పుడు ఆవిడే పసుపు కుంకుమలో వచ్చి బొట్టు పెట్టుకుందేమో అని ఆనందపడాలో కూడా నాకైతే తెలియట్లేదు. ఇప్పుడు చూడండి, చేసిందంతా చేసేసి ఇప్పుడు మాత్రం బుద్ధిమంతులాగా చెప్పిన వెంటనే అయితే కిందకి వెళ్ళిపోతుందన్నమాట.
బంగారు తల్లి వెళ్ళి సైడ్ కూర్చోమ్మా, అందరూ వస్తారు కదా. వెళ్ళిపో.
ఫస్ట్ అయితే పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ముత్తైదువులు రాగానే నేను కూడా కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టుకుని వాళ్ళందరికీ కూడా పసుపు రాసి పారాణి పెట్టి వాళ్ళని ముత్తైదువులుగా అంటే ఐదుగురు దేవతలుగా నేను అనుకుని వాళ్ళని కూడా కూర్చోబెట్టి పూజ అయితే మొదలు పెట్టామన్నమాట. మా అద్దెమ్మ వచ్చేసి నన్ను లాగేస్తుంది, ఏగో ఒళ్ళో కూర్చుంది, పూజ చేయనివ్వట్లేదనమాట అల్లరి. తర్వాత అష్టోత్తరాలు అండ్ నేనైతే తాంబూలంలో ఏం పెట్టానంటే అండి, కేజీంపావు శనగలు పెడతామన్నమాట. కేజీంపావు శనగలు నైట్ వచ్చేసి నానబెట్టేసి ఉదయం అవి ఐదు భాగాలుగా చేయాలి. అండ్ మన అమ్మవారికి కూడా మనం పెడతాము. మూడు దోసిళ్ళతో వేస్తామన్నమాట. మూడు దోసిళ్ళతో నానబెట్టిన శనగలు వేస్తాము. వాటిపైన మన శక్తికి మేర జాకెట్ పీసు అండ్ గాజులు, తాంబూలము, పళ్ళు, పూలు అలా మనకి ఏం వీలైతే అవైతే పెడతాము.
లో ఉండిపోయారు. రాజకుమారుడు కాశీ వెళ్ళాడు. అతని భార్య శ్రావణ మంగళవారం వ్రతం చేసింది. ఆనాటి రాత్రి ఆమె కలలో ఒక ఆమెకు ఒక కల వచ్చింది. ఆ కలలో పార్వతి కనిపించి, ఓ రాచబిడ్డ, తొందరలోనే నీ భర్త రాగలడు. అతడు వచ్చి రాత్రికి అతనికి సర్పగండం ఉన్నది. నే చెప్పినట్లు చేసి సర్పగండం నుండి కాపాడుకో అని శ్రావణ మంగళవారం నోము పట్టిన వారు ఈ పెండ్లికి వాయనమిచ్చిన కుండలో పాలు పాలు పోసి నీ భర్త పరుండ మంచమునకు దగ్గరలో ఉంచు. రాకుమారునికి కరుచుటకు వచ్చిన పాము పాలు త్రాగి మత్తుగా ఆ కుండలో నిద్రపోతుంది. వెంటనే మూత వేసి మరునాడు సర్పాన్ని పూజించి పాలు పోయి మరణగండం పోతుంది. గండం దాటిపోయిన నీ భర్త నిండు నూరేళ్లు జీవించుతాడు. నాగేంద్రుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని అదృశ్యమయ్యెను. ఆమె అటులనే చేసినది. అంత పార్వతి చెప్పినట్లే జరిగినది. అంత.
చేతితో అక్షితలు పట్టుకుని కథ అయితే చదువుతామండి. ముత్తైదువులకు కూడా అక్షితలు ఇచ్చి కథ అంతా చదువుతామన్నమాట, వినిపిస్తాము. తర్వాత ధూపదీప నైవేద్యాలన్నీ చూపిస్తాము. తరువాత ఏదో మా స్వాతమ్మ అనేది మాకు వచ్చినట్టుగా ఏదో ఒక చిన్న పాట అయితే పాడుకున్నామండి.
సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. కలశా
శతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తులకు నీరాజనం, కెంపైన నీరాజనం భక్తి పెంపైన నీరాజనం. యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణల మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురకు నీరాజనం, రతనాల నీరాజనం భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం భక్తి కనరాగ నీరాజనం. దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం భక్తి మెండైన నీరాజనం.
తేటి పిల్లల ఓలె గాలి కల్లల నాడు మా తల్లి కురులకు నీరాజనం. నీలాల నీరాజనం భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం. నిలువెత్తు నీరాజనం భక్తి విలువెత్తు నీరాజనం. నిలువెత్తు నీరాజనం భక్తి విలువెత్తు.
ఆద్యం అల్లరి చూసారా, అన్నీ అసలు పూజ చేసుకునేదనమాట. ఎక్కడ దీపంలో అక్కడ చేపెట్టేస్తుందని మాకు భయము. వీడియో స్టార్టింగ్లో అయితే చెప్పాను కదండి, మనం ఐదుగురు దేవతలకు తాంబూలం ఇవ్వాలి అని. ఆ ఐదుగురు దేవతలను మనం ఐదుగురు ముత్తైదువుల్లో ఎలా చూసుకుని ఇవ్వాలో చెప్తా అండి. మొదటగా అయితే అమ్మ గౌరీదేవికండి పసుపు కుంకుమలను ఐదవ తనము ఇచ్చే పార్వతీదేవిని మొదటి ముత్తైదువుగా అనుకుని మనం నమస్కరించుకోవాలి. తరువాత లక్ష్మీదేవండి, మనకి అష్ట సంపదలను సిరి సంపదలను ఇచ్చే అమ్మగా భావించి లక్ష్మీదేవి అమ్మవారుగా రెండవ తాంబూలం మనమైతే సమర్పించాలి. తరువాత సరస్వతి అమ్మవారు, జ్ఞాన సంపదను ప్రసాదించే అమ్మవారు సరస్వతి అమ్మవారు. తరువాత ఇంద్రుని భార్య అయిన పులోమజ అండి, ఆవిడ ధైర్యానికి ప్రతీక అన్నమాట. ఆవిడ ప్రోత్సాహంతోనే ఇంద్రునికి ఆ ఇంద్ర పదవి అయితే దక్కింది. తరువాత రతీదేవి అండి, మన్మధుడి భార్య, భార్యాభర్తల అన్యోన్యతకు ప్రతీక అన్నమాట రతీదేవి. ఇలా ఈ ఐదుగురు ముత్తైదువులను మనం ఐదుగురు దేవతలను ఐదుగురు ముత్తైదువులుగా భావించి మనమైతే వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలండి. వీళ్ళ ఐదుగురు అంటే మనం పసుపు కుంకుమలు అండ్ అష్ట సంపదలు, తరువాత జ్ఞాన సంపద, ధైర్యము, భార్యాభర్తల అన్యోన్యత అంటే కుటుంబం సంతోషంగా ఉండడం కదండి. ఇవన్నీ ఉంటే కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది కదా.
ఎక్కడికి?
ఒక భార్యకి, ఒక ఇంటి ఇల్లాలికి ఇంతకన్నా ఏం కావాల్సి ఉంటుంది? అందుకనే శ్రావణ మాసంలో ఈ ఐదుగురు ముత్తైదువులకు అంటే ఈ ఐదుగురు దేవతలకు తాంబూలం ఇవ్వాలి అని అంటారు.
వేడిగా ఉంటుంది.
నాకైతే ఇలా తెలుసండి, అందుకనే నేనైతే ఇలా అనుకునే ఇస్తాను ఎప్పుడూను.
ఎంత భయమో.
ఏదో నాకు తెలిసినట్టయితే నేను చెప్పా అండి, నాకు తెలిసినంత వరకు. ఒకవేళ ఇందులో ఏమైనా తప్పు ఉంటే కరెక్ట్ చేయండి, నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఇంతవరకు ఇలా తెలుసండి. ఒకవేళ ఇలా కాదు, ఇదేమైనా తప్పు అని అనుకుంటే కనుక నాకు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే మనం పెట్టిన ప్రసాదం కూడా మనం తర్వాత ఇంట్లో అందరం కూడా తీసుకుంటాం అన్నమాట. అలాగే మళ్ళీ ఈవినింగ్ కూడా, మళ్ళీ సంధ్యా సమయంలో కూడా మనం మళ్ళీ పూజ చేసుకుంటాము. ఒక ఇంటి ఇల్లాలకి ఇంతకన్నా ఏం కావాలండి, అంతే కదా. పసుపు కుంకుమలు అంటే సౌభాగ్యము, లక్ష్మీదేవి, ఇంట్లో అందరికీ ఏ లోటు లేకుండా ఉంటే చాలు కదండి. అలాగే పిల్లలకి పెద్దలకి కూడా విద్య అండ్ జ్ఞాన సంపద, అలాగే ధైర్యము. కుటుంబాన్ని నిలబెట్టాలంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా ధైర్యం కావాలి. అలాగే ఆ ధైర్యము, తరువాత భార్యాభర్తల అన్యోన్యత. కుటుంబంలో భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా ఉంటారో ఆ కుటుంబం అంత బాగుంటుంది. పిల్లలు కూడా అంత మంచిగా అయితే ఉంటారు. ఎలాంటి చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా కొన్ని కొన్ని పక్కన పెట్టేసి, కొన్ని వదిలేసి ఇద్దరు సంతోషంగా అయితే ఉండాలి, అడ్జస్ట్ అవ్వాలి ఒకరికొకరు అనమాట. అప్పుడు ఫ్యామిలీ అంతా కూడా సంతోషంగా ఉంటుంది. అందుకోసమే అండి పూజలో కూడా మనం సనాతన ధర్మం ఏంటంటే కుటుంబం ఎలా ఉండాలి అని కూడా మన సనాతన ధర్మం అయితే తెలియజేస్తుంది. ఇది మన సనాతన ధర్మం యొక్క గొప్ప విశేషం అండి. ఏదో నాకు తెలిసినట్టయితే నేను చెప్తున్నానండి, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. మనకి ఉన్న దాంట్లోనే ఏదైనా పూజ కానీ ఏమైనా చేసుకోవడం అయితే మంచిదండి. Thank you, thank you so much.